ఇరవై ఒకటవ శ్లోకము. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే Arjuna ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఇందులో Arjuna డు ఏమడిగాడంటే మన శ్రీకృష్ణ పరమాత్మని రెండు సేనల మధ్యకి రథాన్ని ఒకసారి తీసుకెళ్ళి అక్కడ నిలుపు అచ్యుత అని అడిగారనమాట. ఇరవై రెండవ శ్లోకము. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. ఆ రెండు రెండు సేనల మధ్యకి తీసుకెళ్ళి రథాన్ని నిలబెట్టమని అడిగాడు Krishna పరమాత్మని. ఎందుకంటే అక్కడ యుద్ధం కోసం ఉన్న నిలబడి ఉన్నారు మహావీరులందరూను, వాళ్ళందరినీ ఒకసారి నేను చూసి నేను ఎవరితో యుద్ధం చేయాలో, నాతో ఎవరు యుద్ధానికి వస్తారో ఇవన్నీ కూడా నేను పరిశీలిస్తాను అని అడిగారనమాట. ఇరవై మూడవ శ్లోకము. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్యోధనుడు ఇంత దుష్టబుద్ధి గలవాడు, మమ్మల్ని ఇన్ని ప్రా ఇన్ని సమస్యలకు గురి చేశాడు, ఈ రకంగా బాధించాడు, హత్యా ప్రయత్నాలు చేశాడు, ఇవన్నీ తెలిసి కూడా అతని పక్షాన్ని నిలిచి అతని క్షేమం కోరి అతనితో స్నేహత్వం కోరి అతని ప్రీతి గురించి ఎవరెవరు ఇక్కడ నిలబడి ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి పరిశీలించి చూస్తాను Krishna అని అడిగారనమాట. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇరవై ఐదవ శ్లోకము. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునితి. అప్పుడు Arjuna డి మాటలు విని శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే భీష్ముడు, ద్రోణుడు ఇంకా ఇతర ప్రధాన రాజులు ప్రముఖులు అందరూ నిలబడి ఉన్న చోటకి రథాన్ని తెచ్చి నిలిపి అక్కడ, సరే Arjuna నువ్వు చెప్పినట్టు రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆపాను నేను, ఆ కౌరవ పక్ష పక్షంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకసారి పరికించి చూడు అని చెప్పాడు Arjuna నితో. Gita శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్‌లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.